హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎయిర్‌టెల్ ఆల్-ఇన్-వన్ ప్లాన్ జస్ట్ రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలకి నెట్‌ఫ్లిక్స్, జీ ఫైవ్, జియో హాట్‌స్టార్. కొత్తగా ప్రవేశపెట్టిన ప్యాక్ ఒక నెల వ్యాలిడిటీతో రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల నుండి ప్రారంభమవుతుంది. ఇది వినియోగదారుకు నెట్‌ఫ్లిక్స్ basic, జియో హాట్‌స్టార్ super, జీ five premium, Airtel Xstream play premium వంటి ప్రసిద్ధ స్ట్రీమింగ్స్ అని పూర్తి ఒక నెల పాటు చెల్లుబాటులో ఉంటుంది. అయితే దేశంలో రెండో అతిపెద్ద టెలికాం సంస్థ భారతీ ఎయిర్టెల్ తన వినియోగదారులకు అనేక రీఛార్జ్ ప్లాన్ అందిస్తుంది. ఈరోజు కంపెనీ నిశ్శబ్దంగా చాలా తక్కువ ధరకు, అంటే రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలకు డేటా ప్యాక్ను ప్రవేశపెట్టింది. ఈ ప్లాన్ని ఎవరు ఉపయోగించాలో మీరు చూస్తున్నట్లయితే నెట్‌ఫ్లిక్స్, జీ ఫైవ్ ప్రీమియం, జియో హాట్‌స్టార్ సూపర్లను తక్కువ ధరకు అందిస్తుంది. మొత్తం వ్యాలిడిటీ కేవలం వన్ జీబీ డేటాను మాత్రం అందిస్తుంది. కాబట్టి ఈరోజు విడుదల చేసిన డేటా గురించి తెలుసుకుందాం. అయితే ఈ ప్లాన్ రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల నుంచి ప్రారంభమవుతుంది. ఇది వినియోగదారులకు నెట్‌ఫ్లిక్స్ basic, Jio star, జియో హాట్‌స్టార్ super, జీ five premium, Airtel Xstream వంటివి వస్తాయి. అయితే పూర్తి ఒక నెల పాటు చెల్లుబాటు. ఇది Sony live, Lions gate play, ఆహా, సన్ నెక్స్ట్, హోయిచో, అయితే షెమరూమ్ వంటి అనేక ప్రాంతీయ ప్లాట్ఫామ్ కూడా యాక్సెస్ చేస్తుంది. ఎయిర్టెల్ ప్రీపెయిడ్ వినియోగదారులు ఒక నెల చెల్లుబాటుతో వన్ జీబీ డేటా ఆస్వాదించవచ్చు. వన్ జీబీ డేటా తర్వాత ఫిఫ్టీ పైసా ఫర్ ఎంబీ చొప్పున వసూలు చేస్తారు. ఇది డేటా ప్యాక్ మాత్రమే. ఇందులో ఎటువంటి కాలింగ్ లేదా ఎస్ఎంఎస్ ఉండదు. అలాగే వినియోగదారులు నేరుగా ఈ ప్లాన్ ఈ ఒక్క ప్లాన్ మాత్రం రీఛార్జ్ చేయడం ద్వారా ప్రయోజనాలు పొందలేరు. దీనికోసం యాక్టివేటెడ్ ప్లాన్ కలిగి ఉండాలి. కాబట్టి ఎవరైతే ఓటీటీస్ ఎక్కువ వాడతారో.